హాయ్ మమ్మీ అంటుంది తేజు. హాయ్ తేజు, హాయ్. ఏం చేస్తున్నావు అంటుంది. ఫోర్ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. నవ్వుతుంది మా తేజమ్మ, ఎందుకమ్మా? టూ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి. అలాగే స్క్రీన్కి డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఓ నవతమ్మ గుడ్ ఈవినింగ్ అనుకుంటూ వచ్చేసాడు మా మంజు అన్నయ్య. హాయ్ అన్నయ్య, hi, welcome to our live అన్నయ్య. Thank you so much అన్నయ్య, thank you so much లైవ్కి వచ్చినందుకు. సపోర్ట్ చేయండి ఇంకా ఇంకా. టీ తాగావా నవతమ్మ? లేదన్నయ్య, తాగినా అన్నయ్య, సారీ తాగాను ఇందాకే. నువ్వు తాగావా అన్నయ్య? తేజు అంటుంది లైక్ అండ్ సపోర్ట్ చేయండి అంటుంది మా తేజమ్మ. గుడ్ ఈవినింగ్ అన్నయ్య, welcome to our live. మంజన్నయ్య చాయ్ తాగినావా అన్నయ్య నువ్వు? ఓ ఎనర్జెటిక్ గారు గుడ్ ఈవినింగ్ అంటున్నాడు. తను మీ కోడలు అన్నయ్య.
మంజన్నయ్య తను మీ కోడలు, మా కూతురే. గుడ్ ఈవినింగ్ మామ అంటుంది. ఆవులు మేపుతున్నా నవతమ్మ. ఓకే అన్నయ్య, అవునా, ఓకే ఓకే. ఓ కోడలు పిల్ల గుడ్ ఈవినింగ్ అంటున్నాడు మంజు అన్నయ్య. గుడ్ ఈవినింగ్ మామ అంటుంది. నా చెల్లి పేరు కూడా తేజునే నవత. అవునా అన్నయ్య, ఓకే ఓకే. తన పేరు తేజునే అన్నయ్య. ఓకే అన్నయ్య, అవునా, ఓకే ఓకే. ఎలా ఉన్నావు కోడల్? కోడలు ఎలా ఉన్నావు అని అడుగుతున్నాడు మామ. తేజస్విని, ఆహా, చెల్లి పేరు తేజస్విని అన్నయ్య, తన పేరు తేజస్వి. తేజస్వి అన్నయ్య. మామ త్రీ మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ఏ.